అమర్ రహే మన్మోహన్ సింగ్ గారు, అమర్ రహే మన్మోహన్ సింగ్ గారు, అమర్ రహే మన్మోహన్ సింగ్. దేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు.
గవర్నర్ చేస్తున్నటువంటి మన్మోహన్ సింగ్ గారిని తీసుకొచ్చి రాజ్యసభ సభ్యులుగా ఉంచి, ఆ రోజు ఆర్థిక మంత్రిగా ఉంచి సంస్కరణలన్నింటినీ బాగు చేసి ఆర్థిక వ్యవస్థను ముందుకు తీసుకొచ్చిన మహానుభావుడు ఈ రోజు లేకపోవడం చాలా దురదృష్టకరం. కాంగ్రెస్ పార్టీ తరపున భారతదేశం మొత్తం ఈరోజు చింతిస్తున్నారు. ఆయన గారు చేసిన ఎన్నో సంస్కరణలు ఆర్థిక అభివృద్ధి చెందడానికి, భారతదేశాన్ని ముందుకు తీసుకుపోవటానికి ఇక కష్టంరా అన్న టైంలో కూడా పివి నరసింహారావు గారి ఆధ్వర్యంలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ముఖ్య పాత్ర పోషించి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన మహానుభావుడు. నిజంగా ఈరోజు భారతదేశంలో గర్వించదగిన వ్యక్తిగా మనం చెప్పుకుంటూ, సరే మనిషి పుట్టిన తర్వాత మరణం అనేది సహజం, కానీ ఆ మధ్యకాలంలో ఎలా బతికామన్నదే ముఖ్యం. దానికి నిదర్శనమే మన్మోహన్ సింగ్ గారు. ఆ మన్మోహన్ సింగ్ గారు లేకపోవటం నిజంగా మన కాంగ్రెస్ కుటుంబానికే పెద్ద లోటు. ఇప్పటి వరకు కూడా రాహుల్ గాంధీ గారికి ఏదన్నా అనుమానం ఉన్నా, పార్టీ నుంచి ఏదన్నా చేయాలన్నా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు వారి ఇంటికి వెళ్ళి ఈ మధ్య కాలంలో కూడా సలహాలు తీసుకున్న రోజులు ఉన్నాయి, మనందరికీ తెలిసిన విషయమే. అలాంటి వ్యక్తులు కాంగ్రెస్ పార్టీలో పుట్టడం, మనం కాంగ్రెస్ పార్టీలో ఉండటం కూడా గర్వించదగిన విషయంగా తెలియజేస్తూ, ఇంకా వారి గురించి చెప్పాలంటే పుస్తకాలు పుస్తకాలు రాయాలి. ఈ సందర్భంగా నా తరపున, జిల్లా కాంగ్రెస్ పార్టీ తరపున ప్రత్యేక నివాళులు వారికి అర్పిస్తూ, మనమందరం కూడా వారి ఆశయాలను, ఆకాంక్షలను ముందుకు తీసుకుపోయినప్పుడే వారికి నిజమైన నివాళులు అర్పించినట్టుంటదని, కాంగ్రెస్ పార్టీ కూడా మనం కృతజ్ఞతతో పనిచేసి వారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని మిమ్మల్ని అందరూ కూడా వేడుకుంటూ, జోహార్ మన్మోహన్ సింగ్ గారు, జోహార్ మన్మోహన్ సింగ్ గారు, జోహార్ మన్మోహన్ సింగ్ గారు.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు, అమర్ హై మన్మోహన్ సింగ్ గారు, అమర్ హై మన్మోహన్ సింగ్ గారు. కాంగ్రెస్ జాతీయ నేత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు, దేశ ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్ గారు, జోహార్ మన్మోహన్ సింగ్ గారు, అమర్ హై మన్మోహన్ సింగ్ గారికి, అమర్ హై మన్మోహన్ సింగ్ గారు.